కర్నూలు జిల్లా కోసిగి మండలం బ్యాంకుల ద్వారా తీసుకున్న పంట రుణాలను మాఫీ చేసి నష్టపోయిన ఉల్లి రైతులకు వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని రైతు సంఘాల వ్యవసాయ కార్యాలయం దగ్గర నిరసన వ్యక్తం చేశారు. సిపిఐ మండల కార్యదర్శి గోపాల్ మాట్లాడుతూ ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం ఒక హెక్టార్కు 50,000 ఇవ్వాలన్నారు. డిమాండ్లతో కూడిన వినతి పత్రం వ్యవసాయ అధికారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘ మండల కార్యదర్శి తాయన్న, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ఈ ఈరేష్, పరశురాం, ఓంకార్ స్వామి పాల్గొన్నారు.
పత్తికి కానీ తర్వాత బుడ్లు కానీ ప్రతి ఒక్క దానికి నష్టపరిహారం ఇవ్వాలని మేము సిపిఐ పార్టీ తరఫున మేమంతా.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రైతు సంఘం ఆధ్వర్యంలోన, అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలోన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సమస్యలపైన పరిష్కరించాలని దానిపైన ప్రతి మండల కేంద్రంలోన మరి రాస్తారోకోలు కానీ మరి అగ్రికల్చర్ ఆఫీస్ ముందు కానీ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం పిలువడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అంటే రైతులకు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, మన 2 నెలల ముందు భారీ తుఫాను వల్ల నష్టపోయిన పత్తి పంట రైతులు మరి అదేవిధంగా ఉల్లిగడ్డ రైతులకు నష్టపోవడం జరిగింది. మరి ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో ఒక నెల ముందర ఒక ఎకరాకి 50,000 రూపాయలు పంట నష్టం ఇస్తామన్నాడు. కానీ అట్లా కాకున్నట్లుగా ఒక ఎకరాకి 50,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని, మరి అదేవిధంగా రైతులకు అన్నదాత సుఖీభవానికి మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది 20,000 రూపాయలు ఇస్తానని. కానీ ఇప్పుడేమో మరి 3 దఫాలుగా ఇస్తామంటున్నాడు. అట్లా కాకున్నట్లుగా ఖచ్చితంగా ఒకేసారి 20,000 రూపాయలు రైతు అకౌంట్లో వేయాలని, మరి అదేవిధంగా తీసుకున్న పంట రుణ